My dear friends, oil వేసుకుంటున్నా. ఏంటి ఏం చెప్పకుండా ఆయిల్ వేసుకుంటాను అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. అయితే నేను ఏంటంటే తోటాకు మామిడికాయ పప్పు హోటల్ స్టైల్లో ఎలా చేయాలని చేసి చూపిస్తాను నేను మీకు. బాగా ఆయిల్ కాగిపోయింది, ఆవాలు వేస్తున్నా. కొంచెం అంటే కొంచెం లిటిల్ బిట్, ఎక్కువ కాకుండా కొంచెం మెంతులు వేస్తున్నా. అలాగే ఇది కొంచెం లిటిల్ బిట్ జీలకర్ర వేస్తున్నా, కొద్దిగా ఎండుమిర్చి వేస్తున్నా. ఇప్పుడు బాగా కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇవి మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్స్. మరి ఫస్ట్ టమోటా వేస్తున్నా. టమోటా కొంచెం బాగా మగ్గాలి కాబట్టి టమోటా వేస్తున్నా. ఇప్పుడు పసుపు వేస్తున్నా. పసుపు మాత్రం నేను ఒక half table spoon, half table spoon అంటే పెద్ద దాంతో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసాను. మామిడికాయ ముక్కలు వేసా. ఇప్పుడు బాగా కలిసేలాగా కలిపేసుకుంటా. ఘాటుకి తుమ్ములు వస్తున్నాయి. ఇప్పుడు ఇందులోకి ఏం వేసుకున్నామంటే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేస్తున్నా. ఇంకా ఇది బాయిల్ అయిన తర్వాత మీరు మళ్ళీ దీని పప్పు పామడం ఏమి ఉండదు, అందుకని నేను ఇలాగ వేస్తున్నా, అన్నీ ఇందులోకి వేసి కలిపేస్తున్నా. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నా. మీకు అలాగే ఇంకా ఏం వేస్తానని చూపిస్తా ఒక్కొక్కటి. చిన్న చిన్న లిటిల్ బిట్ చింతపండు వేస్తున్నా, ఒక నిమ్మకాయ కన్నా ఇంకా తక్కువ, ఎందుకంటే ఆల్రెడీ మామిడికాయ ముక్కలు వేసాం కదా ఇందులో, అది పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు అయితే చాలా తక్కువ వేసుకుంటున్నా. ఇప్పుడు ఏమంటే ఫైనల్గా ఉప్పు వేస్తున్నా. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మూత పెట్టేద్దాం. కొంచెం వాటర్ వేసి నేను మూత పెట్టేస్తాను, ఏదైతే బాగా ఉడకాల. ఇప్పుడు కొంచెం మగ్గింది ఇది. ఏం చేస్తున్నానంటే కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టేస్తాను నేను. మూత ఇప్పుడు చూద్దాము, బాయిల్ అయింది, కొంచెం బాగా ఉడికింది. ఇప్పుడు ఏం చేద్దామా అంటే ఇది తోటాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటాకు ఇది ఇందులో వేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ బాగా కొంచెం బాగా కలబెట్టేసుకొని ఇంకొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాం దీనిపైకి. ఇంకా ఉడకాలి కదా. ఇప్పుడు ఇంకో గ్లాస్ వాటర్ వేస్తున్నా ఇందులోకి. వేసేసి బాగా కలిసేలాగా కలిపేసి ఇట్లాగా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేస్తాను నేను దీనిపైకి. మూత పెట్టేసి ఇంకొక ఐదు పది నిమిషాలు ఉడకనివ్వాల. ఎందుకంటే మళ్ళీ దీన్ని మనం పప్పులో పామేదేమి ఉండదు, అట్లాగే పప్పు వేస్తాం కాబట్టి ఇంకొంచెం బాగా ఉడకనివ్వాల. ఉడికిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. దీనిపై మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తున్నా. ఇంకొక పది నిమిషాలు ఉడకనిచ్చి మళ్ళీ చూద్దాము. తర్వాత ఇంకా ఫైనల్గా ఇందుకు ఉడి ఫైనల్గా ఏంటంటే ఇది బాగా ఉడికిన తర్వాత ఇంక దీనిలో పప్పు వేసి కలుపుకోవడమే. చూపిస్తా ఎట్లా ఉడికిందా ఏందనేది. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే మూత తీసి పక్కన పెట్టేసుకొని, ఆల్రెడీ పప్పు ఉడికించి పెట్టుకున్నా నేను. అది ఇందాక ఉడుకుతా సౌండ్ వచ్చింది కదా, ఉడికిన పప్పు ఇందులోకి వేసేసుకుందాం. పప్పుని పప్పుని ఇందులోకి వేసేసుకొని బాగా కలిపేసుకుందాం కలిసేలాగా. చూసారా, ఇట్లాగా బాగా కలిసేలాగా. ఇప్పుడు ఏం చేద్దామంటే బాగా కలిపేసుకొని ఇంకొంచెంసేపు బాగా ఉడకనిద్దాం. మూత పెట్టుకుందాము, ఎందుకంటే ఇదంతా బాగా మిక్స్ అవ్వాలి కదా, అందుకని. ఇప్పుడు దీంట్లో మీరు ఏమన్నా, నేనైతే వేసాను, మీరు చూసుకొని దీంట్లో ఉప్పు ఏమైనా తక్కువ ఉందా, టేస్ట్ ఏముందని చూసుకొని వేసుకోండి. ఒకవేళ నాకైతే నేను సరిపడా వేసుకున్నాను ఉప్పు కారం అంతా. మీకు తక్కువ ఉండింది అనుకో ఏం చేయొచ్చు అంటే ఉప్పు వేసుకోవచ్చు, కొంచెం, మరీ ఎక్కువ కాదు, కొంచెం తక్కువైతే కారం కూడా వేసుకోవచ్చు. వేసుకొని కొంచెం మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఇలాగా మళ్ళీ తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. చూద్దాము, మంచిగా బాగా కుక్ అయింది చూసారా, మంచిగా కుక్ అయిపోయింది. ఇంకేం లేదు, దీన్ని స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. అది కూడా చేసి చూపిస్తా. నేనైతే మీకు మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికీ. నేనైతే ఫైనల్గా వేస్తా కొత్తిమీర. ఇప్పుడు వేస్తే కూడా కొంచెం చెదిరిపోతుంది, ఫైనల్గా వేడి ఉంటుంది కదా, వేడిలో సరిపోతుంది కాబట్టి నేను ఫైనల్గా నేను వేసి చూపిస్తాను మీకు. చూసారా పప్పు, హోటల్ స్టైల్ ఆఫ్ తోటకూర మామిడికాయ పప్పు సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇది నేను చేసుకునే విధానం ఇట్లా ఉంటుంది, నేను ఎలా చేస్తాననేదే మీకు అందరికి చూపించాను నేను.
ఫైనల్గా ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేసేసి ఇంకా బాగా కలిసేలాగా కలిపేసుకోవడమే ఇదనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉందండి. చాలా అద్భుతమైన టేస్టు, చాలా రుచికరంగా ఉంటుంది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మన ఛానల్ ఇప్పటిదాకా చూడని వాళ్ళు, ఫాలో అవ్వని వాళ్ళు ఫాలో అవ్వండి. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు బాగుందా, ఎట్లా అనిపించింది అనేది కూడా మీకు ఎలా వచ్చిందో నా కామెంట్స్లో కామెంట్ చేసి చెప్పండి మాస్టర్స్. ఓకేనా? Thank you అండి. Thank you friends, thank you so much. Thank.